మెచ్యూర్ ఫంక్షన్లో చేయొద్దు, అనవసరంగా ఆ డబ్బు వేస్ట్ చేయొద్దు. ఆ ఫంక్షన్ పేరుతో నువ్వు ఖర్చు చేసేటువంటి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఏవైతే ఉన్నాయో ఆ బుడ్డదాని పేరు మీద బ్యాంకులో రేపు అది ఇంకొంచెం 4-5 ఏళ్ళు పోతే ఆ బుడ్డది కాస్త పెద్దదైపోతుంది, దాని భవిష్యత్తు బాగుంటుంది, ఆ చిన్ని తల్లి భవిష్యత్తు. అంతేగాని దాని గురించి చాటింపులేసి దానికోసం ఏదో అన్యులు చేసినట్టు నువ్వు హడావుడి చేయాల్సిన అవసరం లేదు. బిడ్డ పెద్ద మనిషి అయిందా, దైవజనులను లేకపోతే సేవకురాళ్లను పిలిచి ప్రార్థన చేయించుకో. ఆ బిడ్డకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి పదార్థాలు ఏవో పెట్టు, చక్కగా ప్రార్థన చేయించి దాన్ని స్నానం చేయించు, పాపనే సైలెంట్గా వదిలేసాయి. అందరికీ చెప్తున్నా, ఏం చేయాలి ఏం చేయాలని అనుకుంటారు. చెప్తున్నా, ఈరోజు నా ఇంట కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఎవరికి అలాంటి హడావుడి చేయనిలా నేను. నాది పెద్ద ఫ్యామిలీ, నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ సంతానం. నా అన్నకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు. కాబట్టి అందరికీ నా ఫ్యామిలీ మొత్తానికి నేను అదే కండిషన్. మనమేం అదేం పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఏం లేదు, హడావుడి చేయాల్సిన అవసరం లేదు, సైలెంట్గా అట్టు వదిలేసేయండి. ఏదన్నా ఆ రూపాయన ఖర్చు పెట్టాలంటే అదేదో వాళ్ళ పేరున బ్యాంకులో వేయండి, వాళ్ళకి ఇంత బంగారం చేయించుకోండి బిడ్డలకి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. దయచేసి చాటింపు వేయకండి, అన్యులు చేసే పని అది. మనమేం అదేం పబ్లిక్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు పిచ్చి పనులు చేయకండి. లేదు బ్రదర్, మా బంధువుల్లో చాలామంది అలా చేశారు, మేము కూడా చేస్తామంటే వాళ్ళకి నీకు తేడా లేదు.